ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈరోజు శివరాత్రి అంటే తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను. రాత్రి గడిచేలోపు, తెల్లవారేలోపు నీ జీవితంలో ఒక ఊహించనటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. ఈ సందేశాన్ని విని నిద్రించని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్ అయితే చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక ఇంకా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు మనకు ఏవైనా సమస్యలుంటే వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. గురువుగారి నెంబర్ వచ్చేసి 8886784446. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిషం చెప్తారు. అంటే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడల మధ్య గొడవలు, ఇలా ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదండి. ఎలాంటి సమస్య ఉన్నా సరే ప్రతి ఒక్కరికి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ లేదా పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీకోసం ఒక సంతోషకరమైన వార్తను తీసుకొచ్చాను. ఈ క్షణమే తప్పకుండా విని చూడు. ఎప్పుడైతే నువ్వు ఆ శివపార్వతుల ఆశీర్వాదాన్ని ఈరోజు తప్పకుండా పొందావో, నువ్వు ఇప్పటి నుంచి జీవితాన్ని సుఖంగా జీవించబోతున్నావు. నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావో అందులో అన్ని విజయాలు సాధించాలని నీతో ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను. నీతో పాటు కోరుకుంటూ ఉంటాను కూడా. నన్నే నమ్ముకొని నాకు తోడుగా నా బాబా ఉంటే చాలని నిర్ణయం తీసుకున్నావు కదా, అలాంటి నీకు గెలుపు నిన్ను వెతుక్కొని తప్పకుండా వస్తుంది. నువ్వు అనుకున్నవన్నీ కూడా చేరుతాయి. ఎంత కష్టమైనా సరే నిన్ను వచ్చి చేరుతాయి. అలా చేరేలా ఈ తండ్రి చేస్తాడు కూడా.
నీకు కాదు కావాల్సింది జరిపించింది అన్నీ కూడా అందిస్తాను. ఇక నీ జీవితంలో అన్నీ కూడా నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతాయి. అలా జరగాలంటే నువ్వు కాస్త నిదానంగా ఆలోచించి అడుగు ముందుకు వేయాలి. కాస్త నెమ్మదిగా ఉండాలి. కాస్త ఓపికగా ఉన్నావంటే చాలు, నువ్వు ఎదురు చూసే గెలుపు నీకు తప్పకుండా చేరుతుంది. ఇప్పుడు నీ మనసులో మెదలవుతున్న ఆలోచనతో సమస్యలతో ముగింపు ఇస్తే విజయం నీ సొంతమవుతుంది. కాస్త జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకో. అన్నీ నేను చెప్పినట్లే తప్పకుండా నీకు జరుగుతాయి. ఆనందంగా జీవితాన్ని తప్పకుండా నువ్వు అనుభవిస్తావు. ఎప్పుడు కూడా కష్టాలు సమస్యలతో గడిచిన నీ జీవితానికి ఇక నుంచి అన్నీ కూడా ఆనందాలని చెప్పడానికి వచ్చాను. అలాంటిది నీ చేయి నేను ఎందుకు వదులుతానని చెప్పు. ఇకపై ఎవరు కూడా నీ నుంచి ఏమీ తీసుకోలేరు. ఏది కూడా నీ నుంచి దూరం చేయలేరు. అది ఏదైనా సరే ఎవరైనా సరే నీ దగ్గరికి రావాలంటే ముందు నన్ను దాటి రావాలని తెలుసుకో. ఇక నీకు ఇవ్వబోయే బహుమతిని ఎవరు కూడా ఆపలేరు. ఇప్పుడు నీ మనసు కాస్త ఊరట కలిగిందని అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా కష్టాలు బాధలు గడిచిన నీ జీవితానికి ఇక నుంచి అన్ని సంతోషాలే. నీ మనసు కాస్త గందరగోళంగా ఉంది కాబట్టి ఒంటరిగానే ఉండు. అదే నీ మనసుకు కాస్త బాధగా ఉంటే మౌనంగా ఉండు. ఇవి రెండు కూడా నీకు ఎన్నో నేర్పుతాయి. అలానే నీకు ఒక గాయాలకి మందుగా పనిచేస్తాయి కూడా. ఏది కూడా కష్టమని మాత్రం భయపడొద్దు. ఏం జరిగినా సరే అంతా నా మంచికి అనుకో. అప్పుడు నీకు దారి కనిపిస్తుంది. ఇంకొక విషయం చెప్పనా? ఈ ప్రపంచమంతా కూడా నాకు ఎవరూ లేరని, అంటే నాకు ఎదురు లేదని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. నాకు ఎవరు కూడా ఎదురు మాట్లాడలేరు, నేనే చాలా గొప్పవాడిని, చాలా గొప్పదానిని అని విర్రవీగుతూ వారికి ఆఖరికి ఏమి మిగులుతుంది? బంధం దూరం అవ్వగానే ఎప్పుడు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఆ బంధం ఎందుకు దూరం అవుతుంది, ఎందుకు నా నుంచి ప్రతి ఒక్కరూ దూరం అవుతున్నారని అనుకోరు. కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. నువ్వు మాత్రం అందరితో మంచి చేసుకో, అందరినీ మంచిగా ఉండి. ప్రపంచంలో ఒకటి కావాలంటే మరొకటి వదులుకోవాల్సిందే కదా. కాబట్టి ఏ చిన్న అవకాశం వచ్చినా సరే దాన్ని వదులుకోకు, ఉపయోగించుకో. అది నీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా సరే బాగా ఆలోచించుకో, నిర్ణయం తీసుకో. కాలం మారే కొద్దీ నువ్వేంటో అందరికీ తెలుస్తుంది కదా. ఇప్పుడు నువ్వు ఆశలు పెంచుకుంటే రేపు నువ్వేంటో అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ఆశలు పెంచుకుంటే రేపు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి నీ ఆశల్ని అదుపులో పెట్టుకో. నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ పని చేసినా బాగా ఆలోచించి చేయి. ఎవరిని పట్టించుకోవద్దు. ఎప్పుడు కూడా ఒకరిపై ఆలోచనలను పెట్టుకోవద్దు. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు. నువ్వు భయపడకు. నీ చుట్టూ ఉన్న వారిలో కొందరు నిన్ను హేళన చేస్తూ నిన్ను కిందికి లాగాలని చూస్తూ ఉన్నారు.
అలాంటి వారి ఆటలన్నీ నేను తప్పకుండా కట్టిపెడతాను. అలాంటి వారిని తప్పకుండా నేను గమనిస్తూ ఉంటాను. అలాంటి వారి దగ్గర నీ ఆటలు ఏమీ సాగనివ్వకుండా చేస్తాను. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. అలాంటి వారిని చూసి అసలు భయపడొద్దు. అసలు జీవితం అంటే ఎలా ఉంటుంది? నువ్వు ఎప్పుడు కూడా ఎవరి దగ్గర ఎలా ఉండాలో నీ తండ్రి నీకు తప్పకుండా నేర్పిస్తాడు. ఎవరితో ఎలా ఉండాలో అలానే ఉండు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలను ఇంతవరకు నువ్వు చవి చూశావు. ఇప్పటి నుంచి నీ జీవితంలో అన్ని రకాలైనటువంటి ఆనందాలను, అనుభవాలను నువ్వు తప్పకుండా చూస్తావు. నీ వెనుక నీడలా ఎప్పుడూ కూడా నీతో, నీకు తెలియకుండానే ఎప్పుడు కూడా నీతో ఉంటాను. నీకు తెలియకుండానే నీ వెనక గోతులు త్రవ్వుతున్నారు. దిగులు పడొద్దు. నీకు విజయాన్ని నేను అందిస్తాను. నిన్ను నీ జీవితంలో నేను గెలిపిస్తాను. అసలు తప్పులు చూపేవాడికి అసలు పట్టించుకోవద్దు. ఓపికగా ఉండు చాలు. అందరికీ నేను సమాధానం చెప్తాను కదా. నీకు ఎప్పుడు కూడా శుభమే జరుగుతుంది. నువ్వు పంచే ప్రేమ పెరిగి పెద్దదై నీ దగ్గరికి వస్తుంది. నీ మంచి మనసుతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. మంచి జరుగుతుంది కూడా. ఇంకా ప్రశాంతంగా ఉండు. ఈ తండ్రిపై భారం వేసి ముందుకు నడువు. ఇక నీకు తిరుగులేదు. ఏ పని చేసినా అందులో విజయమే సాధిస్తావు. నీ తండ్రి నీకు తప్పకుండా విజయాన్ని అందించే తీరుతాడు. ఎటువంటి బాధను పడొద్దు. ఎటువంటి కష్టాన్ని చూసి భయపడొద్దు. ఎటువంటి ఆలోచనను నువ్వు నీ దరిదాపుల్లో కూడా రానివద్దు. ఎందుకంటే ప్రతి ఒక్క జీవికి కష్టం అనేది తప్పదు. కష్టాలను అనుభవించిన నాడు సంతోషాలు తప్పకుండా వస్తాయని గుర్తుపెట్టుకో. సంతోషమే జీవితంగా నీకు మారబోతుందని జ్ఞప్తికి చేసుకుంటూ ఆనందంగా ఉండు. ఒకరిని నమ్మే ముందు ఆచితూచి అడిగేయి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదని తప్పకుండా గుర్తుపెట్టుకో. నా ఆశీస్సులతో ఉన్నత శిఖరాలను అధిరోహించి అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తావు. ఎప్పుడైతే నీ సాయి తండ్రి చెప్పగానే నువ్వు నన్ను ఎప్పుడు నమ్మావో నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పోయాయి. నీకు ఒక అద్భుతాన్ని చూపించి బహుమతిని, అవకాశాన్ని అందిస్తున్నాను. అది నువ్వు సద్వినియోగం చేసుకొని నువ్వు జీవితంలో ఉన్నతంగా ఎదగాలి. నువ్వు మాత్రం కష్టాల్లో ఉన్నవారికి తోడుగా ఉండాలని అనుకుంటున్నావు కదూ. నిన్ను ఎప్పుడు ఎవరైతే కష్టాల్లో విడిచిపెట్టారో వారికి ఎప్పుడు కూడా తలుచుకోవద్దు. అయితే నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీకు తోడుగా నిలబడిన వారిని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకో. వారికి ముందు ముందు ఏదైనా సరే నీ ద్వారా సహాయం అని కావాలి అని అనుకున్నప్పుడు ఏదో ఒక సహాయం అందించడంలో మాత్రం నువ్వు వెనకడుగు వేయొద్దు. కొన్నిసార్లు అదుపు చేయడానికి ప్రయత్నించడం కన్నా మన చెవులు మనమే మూసుకోవడం చాలా ఉత్తమం కదా. కాబట్టి మీ లక్ష్యం యొక్క విలువల్లో మీ ప్రయాణం చక్కగా సాగబడి సమస్యల చీకటితో కాదు, నీ జీవితానికి మరెవరో రథసారథి కాదు, నీ జీవితానికి నువ్వే రథసారథి. ఎలా మార్చుకోవాలి, ఎలా మలుచుకోవాలి అనేది అదంతా కూడా కేవలం నీ చేతిలోనే ఉంటుంది.
ఒకరికి పని చేయాల్సిన పని గురించి తెలుసుకోవడం నీ బాధ్యత అవుతుంది. అలాగే చేయవలసినటువంటి వాటి గురించి నేర్చుకోవడం నీ శిక్షణ కూడా అవుతుంది. ఈ రెండు కూడా సక్రమంగా ఉపయోగిస్తే నీకు దొరికే గొప్ప గెలుపు. కాబట్టి ఈ రెండింటిని కూడా సక్రమంగా ఉపయోగించుకో. ఈ పోరాటంలో ఎన్ని కోల్పోయినా కానీ మౌనంగా ఉండు. సమాధానం నీకు తప్పకుండా అగుపిస్తుంది. ఎప్పుడు కూడా గెలుపోటములను సమానంగా స్వీకరించు. అప్పుడు జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు కూడా నీ ఓపిక అనేది నిన్ను తలెత్తుకునేలా చేయాలే కానీ ఎవరి ముందు తలదించుకునేలా చేయకూడదు. ఒక హద్దు అంటూ తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. ఆ సహనం అయితే నీకు ఉంది కదా. నిన్ను ఎవరో మోసం చేసిన వారి పట్ల నువ్వు సహనంగా ఉండనవసరం లేదు. వారికి బుద్ధి వచ్చే విధంగా నువ్వు చేయాల్సినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి. సమస్యలు ఎన్ని ఎదురైనా సరే సర్దుకపోగానే సహనాన్ని మాత్రం కోల్పోవద్దు. అలాగే సమస్యలు సృష్టించిన వారి కోసం మాత్రం మర్చిపోవద్దు. వారికి తగినటువంటి గుణపాఠం తప్పకుండా ఇవ్వాలి కదా. కాబట్టి నీ విజయం వైపు నువ్వు బాటలు వేస్తూ ఉండు. ఇక ఈరోజు మీ ఇంట్లో జరగబోయే దాని గురించి తెలిస్తే నువ్వు ప్రత్యేకంగా నీ కోసం ఒక మంచి సమయాన్ని తప్పకుండా కేటాయిస్తావు. జరగబోయే దాని గురించి తెలిస్తే నువ్వు ప్రత్యేకంగా నీకోసం ఒక మంచి రోజు రాబోతుందని, ఈరోజు సాయంత్రం అంటే నీకంటూ ఒక జీవితానికి సంబంధించినటువంటి గమ్యానికి అడుగులు వేసే విధంగా మంచి శుభవార్త నీ చెవిన పడేలా నేను చేస్తున్నాను. నాపై నమ్మకంతో ఇన్నాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నావు కదా. బాబా ఏం చేసినా పట్టుకునేటువంటి భగవంతుడు తోడుగా ఉంటే ఏం జరిగినా కూడా ముందుకు వెళ్ళేటువంటి ఒక మంచి ధైర్యం నాకంటూ నువ్వు ప్రసాదించమని నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండు. సంతోషంగా నువ్వు జీవితాన్ని గడుపుతావు. ఎప్పుడు కూడా నమ్మకం అనేది ఉండాలి. నమ్మకం అనేది ఉంటే కనుక మనం ఏ పనినైనా తప్పకుండా సాధించగలం. ఏ విధంగానైనా ఆనందంగా ఉండగలం. ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా జీవితాన్ని గడపగలం. అలా కాదని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటే జీవితం ఇంకా ఇంకా బాధగా అవుతుంది. ఇక నుంచి ఆ బాధలనన్నీ తొలగించుకో. ఎప్పుడు కూడా నీ పని నువ్వు చేసుకుంటూ ధైర్యంగా ముందడుగు వేస్తున్నావు. ఒంటరిగా ఉన్నా సరే నీకు ధైర్యం చెప్పుకుంటున్నావు. అన్నిట్లో కూడా నాకు నా బాబా సహాయం చేస్తాడనే నమ్మకాన్ని నువ్వు ఇంతవరకు కూడా కలిగి ఉన్నావు. నాపై ఉన్న నమ్మకాన్ని ధన్యవాదాలు. నాపై ఉన్న నమ్మకానికి నీకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. నీకు ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు కూడా నీకు దూరం చేయబోతున్నాను. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త పెద్దదైనా సరే తప్పకుండా నువ్వు ఆనందించే విధంగా ఒక మంచి రోజు నీకు తప్పకుండా శుభవార్తనైతే నీకంటూ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇక నుంచి మంచిగా ఆలోచించు. అలాగే నిజాయితీగా నీ ధర్మాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని నీ పోరాటాన్ని నువ్వు తప్పకుండా నువ్వు సాగిస్తూ ఉన్నావు. నువ్వు ఎంతగా సంపాదించాలని ఆలోచిస్తూ ఉన్నా కూడా నీ ఆరోగ్యాన్ని సైతం కోల్పోతున్నావు. ముందు నీ ఆరోగ్యాన్ని బాగు చేసుకో. మనిషికి ఆరోగ్యం బాగా ఉంటేనే కదా ఏదైనా కానీ సాధించగలము. నువ్వు సంపాదనలో పడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. అసలు ఎంత నిర్లక్ష్యం చేస్తున్నావు అంటే చాలా నిర్లక్ష్యం చేసి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావని, అలాగే నీ ప్రశాంతతను దూరం చేసుకోకుండా నీ మనసును నువ్వే నచ్చ చెప్పుకుంటూ ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. ఇంతవరకు ఎన్నో కష్టాలు చెప్పుకుంటూ ఎన్నో అనుభవించావు. ఇక నుంచి నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాదని నీకు మాటిస్తున్నాను. ఎందుకంటే కష్టాలనేవి వస్తూ ఉంటాయి, కానీ వాటన్నిటినీ కూడా ఎదుర్కొనే ధైర్యాన్ని నీకు ఇస్తున్నాను. అలాగే ఎప్పుడు కూడా కష్టాలు బాధలు అనేటివి ప్రతి ఒక్క జీవికి ఎదురవుతూనే ఉంటాయి. అలాంటి వారి ముందు అన్ని విధాలు కూడా నీకు ధైర్యంగా అందిస్తూ ఉంటాను. నీకు తగిన ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కూడా నీకు అండగా ఉన్నాయి. కాబట్టి గెలుపు కూడా నీదే అవుతుంది. నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మంచి అనుభవం నీకు తప్పకుండా వస్తుంది. అలాగే ఒక అవకాశాన్ని నువ్వు వినియోగించుకోబోతున్నావు. నీ గెలుపు నీకు ఎప్పుడు కూడా ఆనందాన్ని ఇస్తుంది. ఎప్పుడు కూడా ఇతరులకు ఆదర్శప్రాయంగా కూడా ఉంటుంది. ఇతరుల ముందు నువ్వు ఎప్పుడు కూడా తల దించుకునేలాగా నీ గెలుపు ఉండదు, తల ఎత్తుకునేలాగే ఉంటుంది. నిన్ను చూసి చాలా గర్వపడతారు. ఉంటే అలా ఉండాలి, అలా జీవించాలి అనే విధంగా నీ జీవితం నువ్వు మలుచుకోబోతున్నావు. అలాగే ఒక అవకాశాన్ని నువ్వు వినియోగించుకోబోతున్నావు. నీ గెలుపు నీకు తప్పకుండా వశమవుతుంది. ఎంతోమంది నిన్ను ఓడించాలని చూసినా ఎవరైతే నిన్ను ఓడించారో, వాళ్ళ కలలు కన్నారో వాళ్ళ కలలన్నీ కూడా బూడిదపాలు చేస్తాను. నీది చాలా మంచి మనసు. ఎవరు ఏది చెప్పినా కూడా వెంటనే నువ్వు నమ్మేస్తావు. అలాగే ఎదుటివారు బాగుండాలని కూడా ఎప్పుడు కూడా కోరుకునే స్వభావం మీది. మంచి స్వభావం నీది. మంచి మనసు కలిగినటువంటి దానివి నువ్వు. నీకు ఎవరైనా కీడు తలపెట్టాలని చూస్తే నీ సాయిని నిన్ను చూస్తూ ఊరుకోను కదా. ఆ కీడును, ఆ విషయాన్ని తిరిగి కొట్టే విధంగా వారికి నేను చేయబోతున్నాను. నువ్వు మాత్రం ఎటువంటి భయం, బాధ లేకుండా ధైర్యంగా ఉండు. సరే, ఏదైనా నీ బంధువర్గం కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే నీ వెనకాల నీపై కుట్ర చేయబోతున్నారు. ఆ కుట్రని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తాను. అలాగే వారు ఏ అవకాశం కోసం, ఏ అవసరం కోసం అయితే నీ దగ్గరికి వచ్చారో నువ్వు తెలుసుకోవాలి. అలాగే వారు చేస్తున్నటువంటి కుట్రలు కూడా ముందే తెలుసుకోవాలి. వారి దగ్గర నువ్వు జాగ్రత్తగా ఉండాలి కూడాను. ధర్మంగా చూసుకుంటూ నిజాయితీగా బ్రతికేటువంటి నీలాంటి వారు ఉన్నారు. కానీ అలాంటి వారి దృష్టిలో ఉంచుకొని ఎవరైతే ఎలాగైనా దెబ్బ కొట్టాలని వారు మీతోనే ఉంటారు.
కాబట్టి అలాంటి వారి పట్ల మీరు ఏదో ఒక విధంగా దూరం అయితే చేసుకొని వదిలించుకోవడం మంచిది. ఏదైనా సరే కోపతాపాలతో కాకుండా మంచిగానే వారితోనే దూరం కావాలని చెప్తున్నాను. ఎందుకంటే తెలివైన వారు ఎప్పుడూ కూడా శత్రువుల్ని పెంచుకోరు. అందరితో మంచిగా ఉంటూ ఎవరు ఎలాంటి వారు తెలుసుకుంటూ ఎవరితో ఎలా ఉండాలో మసులుకుంటూ అందరినీ ఒక కంట కనిపెడుతూ ఎవరిని కూడా నమ్మకుండా చాలా తెలివిగా ఉంటారు. అటువంటి వారు ఎప్పుడు కూడా జీవితంలో ఎంతమంది వారి జీవితాన్ని నాశనం చేయాలని వచ్చినా సరే వారు ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే వారు ప్రతి క్షణం చాలా తెలివిగా ఎలా ఉండాలి అని మసులుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్క సమస్యకి ఒక్క విషయాన్ని కూడా వాళ్ళు చాలా తెలివిగా పరిష్కరించగలుగుతారు. కాబట్టి ఎవరు ఎలాంటి వారు అవసరం కోసం వస్తున్నారా లేదంటే వారు నిజంగానే నిజాయితీగా ఉన్నారా అని వారి యొక్క మనస్తత్వాన్ని వారి యొక్క మాటల ద్వారా వారి యొక్క ప్రవర్తన ద్వారా తెలుసుకొని ఎవరికి ఏం చేయాలో వారికి ముందుగానే తెలుసుకుంటారు. నువ్వు ఈ సాయి బిడ్డవు, నువ్వు కూడా అంతే తెలివిగా మసులుకోవాలి. అలా మసులుకున్న నాడే నీ జీవితంలో దుఃఖం, బాధ అన్నీ కూడా కన్నీళ్ళు, కష్టాలు పోతాయి, మరుక్షణమే పోతాయి. కాబట్టి ఇంకా అక్కడి నుంచి నువ్వు కని విని నీ జీవితంలో ఎరిగినటువంటి శుభవార్త అయితే వింటావు. నీ సాయి తండ్రి మళ్ళీ మళ్ళీ ఇంతగా ఎందుకు ఇంతలా చెప్తున్నాడో ఒకసారి అర్థం చేసుకో. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా సింహంలా బ్రతకాలి. అప్పుడే నిన్ను చూడ్డానికైనా, నిన్ను మాట్లాడడానికైనా, నిన్ను ఏదైనా ఒక మాట అనడానికైనా సరే ఎవరికైనా భయపడతారు. నిజాయితీగా ఉండాలి, మాట మీద నిలబడి తీరాలి. అప్పుడే ప్రతి మాటకి, ప్రతి మాటకి, ప్రతి కదలికకు చాలా విలువ ఉంటుంది. నువ్వు ఎవరైతే విలువనివ్వరో అలాంటి వారితో అసలు మాట్లాడొద్దు. వారితో అసలు సమయాన్ని గడిపే విధంగా కానీ, లేదంటే వారికి వాదించే విధంగా కానీ, వారికి ఏ విధంగా అయినా సరే దూరంగా ఉండు. నీ సాయి తండ్రి ఏది చెప్పినా సరే నీ మంచికే కదా చెప్పేది. ఎవరు ఎలాంటి వారో మసులుకో. కష్టాలు వచ్చాయని, కన్నీళ్ళు వస్తున్నాయని, బాధలు వస్తున్నాయని ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, బాధలు వచ్చినా సరే అవేవో నీకు నేర్పించాలని, నీకు తెలియచేయాలని చూస్తున్నాయని తెలుసుకో. అందులో ఉన్నటువంటి అద్దాన్ని నువ్వు గమనించు. ఇవన్నీ నాకే ఎందుకు వస్తున్నాయి, ఈ కన్నీళ్ళు నా దగ్గరికి అంటే, ఈ కన్నీళ్ళు కష్టాలు వచ్చినప్పుడు ఎవరు ఎలా ఉంటున్నారో, ఎవరు నీతో ఉండడం లేదో తప్పకుండా నువ్వు ఎవరు నటిస్తున్నారో, ఎవరిని నెట్టివేయాలని చూస్తున్నారో వారందరినీ కూడా గమనించు. అప్పుడే నీకు జీవితం అంటే ఏంటో తప్పకుండా తెలుస్తుంది. అప్పుడే జీవితంలో ఎవరు ఎలాంటి వారో తెలుస్తుంది.
కానీ నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? జీవితంలో వారు నిన్ను మోసం చేస్తున్నా సరే, వారు నిన్ను అవసరానికి వాడుకుంటున్నారని తెలిసినా సరే, నువ్వు మాత్రం వారితోనే ఉంటున్నావు, వారితోనే స్నేహం చేస్తున్నావు. ఇలా చేస్తే నీ జీవితంలో మళ్ళీ మళ్ళీ నువ్వు మోసపోక తప్పదు. కాబట్టి ఆలస్యం చేయకుండా ఇక నుంచి నీ సాయి తండ్రి చెప్పినటువంటి మాటలు ప్రతి ఒక్క మాట కూడా విని ఇక కని విని ఎరగని గుడ్ న్యూస్ అనేది నువ్వు తప్పకుండా వినబోతున్నావు. ఎప్పుడైనా సరే నువ్వు ఆచరిస్తావో ఇక నీ జీవితంలో నువ్వు ఎలాంటి సంతోషాలను అయితే చూడాలనుకుంటున్నావో వాటన్నిటిని కూడా తప్పకుండా చూసి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఈ సాయి మహిమలను నువ్వు తప్పకుండా పొందుతావు. ఈ సాయి చూపించేటువంటి అద్భుతాలన్నిటిని నువ్వు తప్పకుండా చూస్తావు. ఈ సాయి చూపించేటువంటి లీలలను అన్నీ కూడా నువ్వు గమనిస్తావు, పొందుతావు కూడా. తప్పకుండా జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ సాయి మీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాడు. మనం ఎప్పుడైనా సరే అండి బాబాగారిని మనస్ఫూర్తిగా నమ్మినాం అంటే బాబాగారనే కాదు, మనము ఏ భగవంతుడినైనా సరే మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు ఆ భగవంతుడి పైన మనసును నిలుపుకొని మనకు అన్నీ చేస్తాడు అనే నమ్మకాన్ని ముందుగా ఏర్పరచుకోవాలి. నమ్మకమే మనకి ఎప్పుడైనా సరే సగం బలాన్ని తెచ్చిపెడుతుంది కదా. నమ్మకమే సగం బలమని అంటారు కూడాను. అలాంటి నమ్మకాన్ని ముందుగా మనం ఏర్పరచుకుంటే కనుక మనం చేస్తున్నటువంటి పనిపై మనకు ముందుగా నమ్మకం కలుగుతుంది. మనకు భగవంతుడు తోడుగా ఉన్నాడు, భగవంతుడు మనల్ని అన్నీ చూసుకుంటాడు అనేటువంటి నమ్మకాన్ని తప్పకుండా ఏర్పరచుకోవాలి. నమ్మకమే మన జీవితానికి పునాది అవుతుంది కూడాను. తప్పకుండా నమ్మకంతో భగవంతుని ప్రార్థించండి. నమ్మకంతో మీరు చేసే పనులన్నీ ముందుకు వెళ్తూ సాధించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.